కాశీ వైభవాన్ని తెలపటం అన్నది దేవతల వల్ల కూడా కాదు. సముద్రం నుండి నీటి బిందువు లాంటిది కాశీ గురించి చెప్పడం. కాశీపట్టణం గొడుగు లాంటిది. పంచక్రోశాల పరిధిలో ఏర్పడ్డ భూభాగం ఇది. లింగం లాంటి పరమేశ్వర స్వరూపం కలిగి ధనుస్సాకారంలో ఉంటుంది కాశీ. ఇది ప్రళయకాలంలో మునుగక అతి ప్రాచీన పట్టణం. శివుడు ప్రళయకాలంలో తన తన త్రిశూలంతో కాశీని పైకెత్తి కాపాడుతాడట. కాశీ భూమిపైన సప్త మోక్ష ద్వారాలలో ఒకటి. కాశీ 12 జ్యోతిర్లింగాలలో కెల్లా శ్రేష్టమైనది. 14 భువన భాండాలతో విశేషమైన స్థలం కూడా. కాశీలో గంగా స్నానం, బిందు మాధవ దర్శనం అనంతరం మొదట డిండి వినాయకుడు, విశ్వనాథుడు, విశాలాక్షి, కాలభైరవ దర్శనం అతి ముఖ్యమైనవి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప క్షేత్రపాలకుడు కాలభైరవుడు జీవిని కాశీలోనికి అనుమతించడు. కాశీలో మరణించిన వారికి యమబాధ, పునర్జన్మ కూడా ఉండదు. కాశీ ప్రవేశించిన జీవి యొక్క చిట్టా చిత్రగుప్తుడి నుండి మాయమై కాలభైరవుని వద్దకు చేరుతుంది. డిండి గణపతి కాలభైరవుడు పరిశీలించి యమయాతన కంటే 32 ఎక్కువ రెట్లు అధిక శిక్షలను విధించి మరుజన్మ లేకుండా చేస్తాడు. కాబట్టి కాశీలో కాలభైరవ దర్శనం తర్వాత పూజారులు వీపుపై కర్రతో కొట్టి దర్శించిన వారు కాశీ దాటి వెళ్ళిపోయిన పాపాలు అంటకుండా రక్ష నల్లని కాశీదారం కడతారు. కాశీవాసం చేసేవారికి సమస్త యాగాలు, తపస్సులు చేసిన పుణ్యంతో పాటు అన్ని చక్రాలు ఉత్తేజితమవుతాయట. కాశీలో మరణించిన ప్రతి జీవికి శివుడు దర్శనమిచ్చి వారి కుడి చెవిలో తారక మంత్రం పలికి మోక్షం ప్రసాదిస్తాడు. అందుకే కాశ్యాంతు మరణాన్ముక్తి అనే శాస్త్రవచనం. కాబట్టి చివరికి జీవితకాలం అంతా కాశీపురిలో గడుపుతారు పెద్దలందరూ. మరణించిన వారి అస్థికలు కాశీగంగలో కలిపితే గతించిన వారు మళ్ళీ కాశీలో జన్మించి స్వయంగా విశ్వనాథుడిచే ఉద్ధరింపబడతారు. గోముఖం నుండి బయలుదేరే గంగమ్మ విచిత్రంగా దారి మళ్ళీ దక్షిణ దిశగా ప్రవహించి ధనుస్సాకారపు కాశీపట్టణాన్ని చుట్టి తిరిగి తన దారిలో ప్రవహిస్తుంది. ఎంత కరువు వచ్చినా గంగమ్మ కాశీఘాట్ను వదిలి దూరంగా జరగదు. కాశీలోని కొన్ని వింతలు ఇప్పుడు తెలుసుకుందాం. కాశీలో గ్రద్దలు ఎగరవు, గోవులు ఎవరిని పొడవు, బల్లులు అరవవు. అక్కడ చనిపోయిన వారు శవాలు కంపు కొట్టవు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న తోవ సందులు కలిగి ఉంటాయి.
సందులు అనేక వలయాకారంలో చుట్టినట్టు ఉండి పద్మవ్యూహంలాగా ఉంటుంది. కొత్త వారికి అసలు దారే తెలీదు. ప్రపంచంలోని అన్ని భాషలకు తల్లి అయిన అతి ప్రాచీన సంస్కృతి పీఠం కాశీలోనే ఉంది. కాశీలోనే గంగమ్మ తీరాన 84 ఘాట్లు ఉన్నాయి. పూర్వం అక్కడ అనేక సుందరవనాలు, పూల చెట్ల మధ్య ఉన్న మందిరాన్ని విదేశీ దండయాత్రికులు దాడుల నుండి కాపాడటానికి ప్రజలంతా గుడి చుట్టూ పెద్ద పెద్ద బంగళాలు కట్టి శత్రు సైనికులకు దారి తెలియకుండా చేశారు. అనేక దేశాల నుండి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వచ్చి కాశీలో అనేక రీసెర్చ్లు జరిపి ఆశ్చర్యపోయారు. అంత పరిజ్ఞానం ఆ రోజుల్లో వారికి ఎక్కడిది అని ఆశ్చర్యానికి గురయ్యారు. కాశీలోని వరాన్న భుక్తేశ్వరుణ్ణి దర్శిస్తే జీవికి పరుల అన్నం తిన్న రుణం నుండి విముక్తి కలుగుతుంది. కాశీక్షేత్రంలో పుణ్యం చేస్తే కోటి రెట్ల ఫలితం వస్తుంది. పాపం చేసిన కోటి రెట్ల పాపం కూడా అంటుకుంటుంది. విశ్వనాథుడికి అభిషేకించిన తరువాత చేతి రేఖలు మారిపోతాయట. అక్కడ శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు, జగత్ అంతటికీ అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి నివాస స్థలం కాశీనే.
ఓం నమః శివాయ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.